నమస్తే అండి. అసలు సమస్య ఎక్కడుందంటే ప్రభుత్వం కూటమి సర్కార్ ఏర్పడి పదకొండు నెలలు కావస్తుంది. ఎన్నికల సమయంలో సంక్షేమ సూపర్ సిక్స్ సంక్షేమ పథకాలు ఇస్తామన్నారు, అలాగే మెగా డిఎస్సి అన్నారు, పోలవరం అన్నారు, అలాగే అభివృద్ధి ఉపాధి కల్పిస్తాము, ఇట్లాంటివన్నీ కూడా చెప్పారు. కూటమిగా బీజేపీ, జనసేన, టీడీపీ ఉన్నాయి కాబట్టి ప్రజలు కూడా నమ్మారు. దానికి సంబంధించి అయితే జగన్మోహన్ రెడ్డి గారు కూడా కొన్ని తప్పిదాలు చేయడం వల్ల అవి అన్నీ కలిసి వచ్చి వీళ్ళకి ఏపీ ప్రజలు భారీ మెజారిటీ అయితే ఇచ్చారు. అయితే ప్రభుత్వంలోనికి వచ్చిన తర్వాత పెన్షన్ పంచి ఇవ్వటం జరిగింది. అయితే కొత్త వాళ్ళకి ఇంకా పెన్షను అప్లై చేసుకునేటటువంటి అవకాశం అయితే ఇంకా రాలేదు సంవత్సరం నుంచి అని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు రైతుకు పెట్టుబడి కింద అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం పదిహేను వేలు, ఎంతమంది చదువుకున్న పిల్లలు ఉంటే అంతమందికి కూడా అన్నారు. అవి కూడా ఇంకేవి రాలేదు. అలాగే నిరుద్యోగ భృతి అన్నారు, ఇవేవి కూడా రాలేదు. అలాగని ప్రజల్లో మనో ఆ భావాలు ఎలాగున్నాయి, ఇప్పుడు ఏమనుకుంటున్నారు అన్నదాన్ని ఇక్కడ తీసుకొచ్చాము. అంటే మీడియా ముఖంగా సోషల్ మీడియాలో కూడా చెప్ప చెప్తాము, అలాగే మీడియాలో చెప్తాము. అలాగే చెప్తే ఈయన జగన్మోహన్ రెడ్డి మనిషి వీడు అనేటటువంటి విధంగా అంటారు. కానీ ఇట్లాగా ఒక క్రెడిబుల్ కౌంటర్ కాకుండా, అంటే వారికి అనుగుణంగా ఇట్లాంటి చెప్తే ఎక్కువ కాలం మనుగడ ఉండదు, నిలబడదు కూడా. ఇప్పుడు మాలాంటి వాళ్ళు ఎవరైనా ఏం చెప్తారు, ఏమైనా ప్రశ్నించారు, అది ప్రజల అభిమాన అభిప్రాయాన్ని ఈ విధంగా అనుకుంటున్నారు అన్నటువంటి దాన్ని తీసుకొచ్చి మీడియా ముందు పెట్టి ప్రశ్నించామనుకోండి, ఈయన జగన్ ఖాతాలో మనిషి, జగన్ ఖాతాలో వేసేస్తారు. మరి నాలాంటి వాళ్ళు ఇట్లాగా ప్రజల అభిప్రాయాన్ని ముందుంచుతాం. మరి జగన్ ఖాతాలో వేయడం వల్ల వాళ్ళకి లాభం అను అవుతుంది అనుకుంటారు, కానీ జగన్ ఖాతాలో వేయడం వల్ల వాళ్ళకి లాభం ఎలా అవుతుంది? లాభం కాదు, నష్టమే జరుగుతుంది. ఎందుకంటే జనాలకు తెలియదా ఏం చేశారన్నది, వీళ్ళు ఏం చెప్పారు ఎన్నికల్లో, ఏ ఇప్పుడు ఏం చేస్తున్నారు అన్నది ఇక్కడ మేము చెప్పకపోయినా అది జనాలకి తెలుస్తుంది. మంచి చేస్తే మంచి అని, చెడు చేస్తే చెడు అని. అయితే ఇప్పుడు సూపర్ సిక్స్ సంక్షేమ పథకాలు ఇస్తున్నారా లేదా అన్నది అది చెప్పకపోయినా జనాలకి తెలియదా? అంతకుముందు జగన్మోహన్ రెడ్డి ఇచ్చేవాడు, వాళ్ళు అందుకున్నారు, ఇప్పుడు ఏమవుతుంది? అలాగే వాలంటీర్ వ్యవస్థ ఇంటింటికి వచ్చి ఏ విధమైనటువంటి సేవలు అందించారు, ఇప్పుడు ఆ వ్యవస్థ వాలంటీర్ వ్యవస్థ లేదు అన్నటువంటి అభిప్రాయాలు కొందరు అక్కడక్కడ అనుకుంటున్నప్పుడు అది మీ ముందుకు తీసుకొస్తే దాన్ని ఈ విధంగా జగన్ ఖాతాలో మనిషిగా వేస్తూ ఉంటారు. అయితే ప్రశ్నిస్తే నీవు జగన్ మనిషివే కదా అని ఈ బాగా కార్యకర్తలు, టీడీపీ కార్యకర్తలు ఇట్లాగా కామెంట్లు చేస్తూ ఉంటారు. మరి ఈ ప్రశ్నిస్తేనే వాటి లోపాలను సరిచేసుకుంటే ఈ ప్రశ్న ఎందుకు ఇంచే ఎందుకు వేశారు, మనం ఏం చెప్పాం, ఇప్పుడు ఏం చేస్తున్నాం, మనం చేస్తున్నామా, అలాగైతే మంచిదే.
అయితే కొన్ని లోపాలు ఉంటే ఆ లోపాలను సరి చేసుకుని ముందుకు సాగితే అది మంచి పాలన అవుతుంది, మంచి పరిపాలన అంటారు. అట్లాంటి పరిపాలకులే, అట్లాంటి నేతలే మరలా మనకి పరిపాలించాలి, వాళ్ళే బాగా సంక్షేమాన్ని ఇస్తున్నారు, అభివృద్ధి చేస్తున్నారు అనేటటువంటి విధంగా చేస్తారు. చేసేటప్పుడు ఈ ప్రశ్నించడం అన్నది మంచిదే అవుతుంది అప్పుడు. కాబట్టి ఈ విధంగా దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.